유월절은 하나님께서 언약으로 정해놓으셨습니다.
దేవుడు పస్కా పండుగను ఒక నిబంధనగా నియమించారు. ఒక నిబంధన నెరవేరబడుటకు ఇరుపక్షాల ప్రమేయం అవసరం లేదా?
언약이라는 건 상관이 있어야 이루어지지 않겠습니까? 예, 죄 사함을 받아야 될 하늘 죄인인 우리들, 죄 사함을 주실 권세가 있으신 우리 하나님, 그 사이에 맺어져 있는 것이 유월절 새 언약 아니겠습니까?
పరలోకపు పాపులమైన మనము పాప క్షమాపణ అవసరము మరియు మనకు ఆ పాప క్షమాపణను అనుగ్రహించే అధికారం కలిగియున్నవారు దేవుడు. మన మధ్య స్థాపించబడిన విషయము క్రొత్త నిబంధన యొక్క పస్కా కాదా? రండి హెబ్రీయులకు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం.
히브리서 구 장 이십칠 절의 말씀
రండి హెబ్రీయులు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో వ్రాయబడిన దేవుని వాక్యము చూద్దాం.
히브리서 구 장 이십칠 절의 말씀 보시면 한 번 죽는 것은 사람에게 정하신 것이고 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 단번에 드리심을 되셨고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자들에게 몇 번째요?
మనుష్యులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని యుండువారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
두 번째 나타나시리라 하고 했습니다. 그럼 두 번째 오실 때 우리 인류 인생들에게 뭘 가지고 죄사함을 주시라고 하십니까?
అయితే ఆయన రెండవసారి వచ్చినప్పుడు పాప క్షమాపణ నిమిత్తము ఆయన మానవాళి కొరకు ఏమి తీసుకువచ్చును? కుమారుని యుగంలో కూడా అలాగే ఉన్నది.
성자 시대와 마찬가지입니다.
తన మొదటి రాకడలో వలె అదే పాప క్షమాపణ యొక్క సూత్రంతో రెండవసారి ప్రత్యక్షమైన వారు సమస్త మానవాళికి పాప క్షమాపణను అనుగ్రహించువారు.
초림 때와 똑같은 죄사함의 그 원칙을 가지시고 재림 때에도 등장하시는 그분이 바로 온 인류에게 죄사함을 허락하실 분이십니다. 뭘 통해서요?
దేని ద్వారా? ఆయన యొక్క వాగ్దానం ద్వారా, అనగా క్రొత్త నిబంధన యొక్క పస్కా ద్వారా.
언약하신 유월절 새 언약을 통해서. 예.
యేసు రక్షణ యొక్క సత్యమును ప్రకటించారు.
예수님께서 인류에게 죄사함 받을 수 있는 구원의 진리를 선포 전파하시고 삼 년 반 공생애 기간을 마치시고 하늘로 올라오시고 난 이후에 사도들은 대대적으로 죄사함 주신 예수에 대한 진리를 전하기 시작했습니다.
దీని ద్వారా మానవాళి పాప క్షమాపణ పొందగలిగారు. మూడున్నర సంవత్సరాల పాటు తన పరిచర్యను పూర్తి చేసి పరలోకానికి ఆరోహణమయ్యారు. అప్పటి నుండి పాప క్షమాపణను అనుగ్రహించిన యేసు యొక్క సత్యము గురించి అపోస్తలులు విస్తృతంగా ప్రకటించటం ప్రారంభించారు.
누구라도 예수님을 믿고 예수님을 힘있게 믿다면 죄사함을 받을 수 있습니다.
యేసును విశ్వసించి యేసు యొక్క శక్తిపై ఆధారపడువారు పాప క్షమాపణ పొందగలరు.
예수님 믿고 함께 구원받읍시다.
రండి యేసును విశ్వసిద్దాం మరియు కలిసి రక్షిద్దాం.
죄사함 받읍시다.
రండి పాప క్షమాపణ పొందుకుందాం.
많은 사람들에게 전파를 알렸던 것입니다.
వారు ఈ విధంగా అనేక ప్రజలకు బోధించారు.
그럼 오늘날 성령 시대를 살고 있는 우리 역시도 이 땅에 오신 성령과 신부에 대한 우리 하나님의 이 모습을 분명히 알고 분명히 또 전할 수 있는 우리가 되어야 돼요.
కాబట్టి పరిశుద్ధాత్మ యుగంలో ఈ భూమిపైకి వచ్చియున్న మన దేవుడైన ఆత్మ మరియు పెండ్లి కుమార్తె గురించి కూడా మనం స్పష్టంగా గ్రహించి ప్రకటించవలెను. పాప క్షమాపణ పొందుటకు మనం తప్పక వారిని విశ్వసించవలెను.
믿어야 죄사함을 받을 수 있습니다. 예, 주 예수를 믿으라.
ప్రభువైన యేసును విశ్వసించండి, అప్పుడు నీవును నీ ఇంటివారు రక్షింపబడెదరు.
그리하면 너와 네 집이 구원을 얻으리라. 즉 구원을 얻는다는 것은 죄사함을 받는다는 것 아니겠습니까?
రక్షింపబడటం అనగా పాప క్షమాపణ పొందటం కాదా? ఈ విధంగా పరిశుద్ధాత్మ యుగంలో కూడా ఆత్మ మరియు పెండ్లి కుమార్తె అయిన పరలోక తండ్రి మరియు పరలోక తల్లిని విశ్వసించని వారు ఎన్నటికీ పాప క్షమాపణను పొందుకోలేరు.
그렇다면 이 마지막 성령 시대에도 성령 하나님과 신부 되신 하늘아버지 하늘어머니를 믿지 않는 사람은 결단코 죄사함에 나아갈 수 없다는 결론이 되겠습니다.
కుమారుని యుగము యొక్క చరిత్రను చూసిన తర్వాత మనం పొందగలిగే ముగింపు ఇదే.
성자 시대를 덮는 역사를 통해서
క్రొత్త నిబంధన యొక్క సత్యముతో మానవాళికి పాప క్షమాపణ అనుగ్రహించుటకు ఆయన రెండవసారి వచ్చునని పరిశుద్ధ గ్రంథము సెలవీయటం లేదా?
새 언약의 진리를 가지시고 인류 인생들에게 죄사함을 주기 위해서 몇 번째 또 오신다고요?
ఈ విధంగా ఆయన రెండవ రాకడలో మనం ఆయన నామముపై ఆధారపడితేనే గాని మనం పాప క్షమాపణను పొందుకోలేము.
오실 때에도 그분의 이름에 의지하지 아니하고 죄사함을 받을 수 없습니다.
కావున యెషయా ప్రవక్త ప్రకారంగా దేవుని ప్రజలు ఎవరి నామమును తెలుసుకుంటారు?
그래서 이사야 선지자는 내 백성은 누구 이름을 안다고요?
దేవుని ప్రజలు దేవుని నామమును తెలుసుకుంటారని వ్రాయబడెను.
내 이름을 알리라.
వారు తమ పాపములు క్షమించబడుటకు అర్హులైన ప్రజలు.
그 사람들이 바로 죄 사함을 받을 자격이 있는 사람.
కేవలం ప్రభువా ప్రభువా అని చెప్పినంత మాత్రాన మనం స్వయంచాలకంగా మన పాపాలు క్షమించబడతామని కాదు.
무조건 주여 주여 한다고 해서 다 그러면 죄 사함이 아니죠. 그래서 마태복음 칠 장에서 예수님께서는 이것도 거듭거듭 강조하셨습니다.
ఇందు కారణంగా మత్తయి ఏడవ అధ్యాయంలో యేసు క్రీస్తు దీనిని పదే పదే నొక్కి చెప్పారు.
나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요, 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 천국에 들어갈 수 있다라고 말이죠.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును అని చెప్పారు.
다시 말해서 천국은 죄를 가지고는 우리가 갈 수 없습니다.
మరియొక మాటలలో, మనం పాపంతో పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. మనం తప్పక పాప క్షమాపణ పొందవలెను.
죄 사함을 받아야 합니다. 그러나 죄 많은 우리 인간 우리의 어떤 노력과 우리의 공로로 다 씻을 수가 없는 것 아니겠습니까?
ఏమైనా పాపపు మానవులమైన మనము మన స్వంత ప్రయత్నాలు మరియు యోగ్యత ద్వారా శుద్ధి కాగలమా? మనం చేయలేము.
없기 때문에 무엇이 필요한가?
కాబట్టి ఏమి అవసరము? మన పాపాలను క్షమించే దేవుని యొక్క వాగ్దానం మనకు అవసరం.
하나님께서 죄를 용서해 주시겠다고 하는 이 사면장이 필요합니다. 그 사면장을 뭘로 설계해 놓으셨냐 하면 언약으로 만들어 놓으셨습니다.
మనలను క్షమించుటకు దేవుడు దేనిని ఉపయోగించారు? ఆయన దానిని ఒక నిబంధన ద్వారా సృష్టించారు.
그 언약이 바로 누가복음 이십이 장에 등장하고 있는 새 언약입니다.
ఆ నిబంధన లూకా ఇరవై రెండవ అధ్యాయంలో ప్రస్తావించబడిన క్రొత్త నిబంధన.
네. 그리고 또 그 언약을 이루게 하기 위해서 이 자는 많은 사람의 죄 사함을 위하여 흘리는 나의 피 곧 언약의 피라고 말씀하시는 유월절 언약의 그 진리가 반드시 그 속에 포함이 되어 있어야 되겠죠.
నిబంధనను నెరవేర్చుటకు దేవుడు ఈ గిన్నె పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అని సెలవిచ్చారు. ఇది పస్కా యొక్క సత్యం క్రొత్త నిబంధనలో ఖచ్చితంగా కలిగియుండాలని సూచిస్తుంది. అయితే రండి యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయంలో చూడటం ద్వారా దేవుడు తన గుర్తింపును ధృవీకరించడానికి దీనిని ఉపయోగించారని నిర్ధారించుకుందాం.
이걸 가지고 하나님께서는 당신의 신분을 확정하신다는 말씀을 예레미야 삼십일 장에서 확인을 해보도록 합시다. 예레미야 삼십일 장 삼십일 절의 말씀 보도록 합시다.
రండి యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చూద్దాం. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు.
나 여호와가 말하기를 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 뭘 세운다고요? 새 언약을 세우리라. 자, 여호와께서 분명히 말씀하시기를 새 언약을 세우는 사람을 보면 그가 누군 줄 알라고요?
క్రొత్త నిబంధన చేయువారిని మనం చూసినప్పుడు మనం ఆయన గుర్తింపును తెలుసుకోవాలని యెహోవా స్పష్టంగా సెలవిచ్చారు. ఆయన ఎవరు? ఆయన దేవుడు.
이는 곧 하나님이십니다.
ఎందుకనగా దేవుడు నేను క్రొత్త నిబంధనను స్థాపించెదను అని వాగ్దానం చేసి ప్రవచించారు.
새 언약을 내가 세우겠다고 약속을 하시고 예언을 하십니다.
అయితే మనం త్రియేకను పరిగణించినట్లయితే తండ్రి యొక్క యుగంలో యెహోవా దేవుడు, కుమారుని యుగంలో ఎవరు?
성부시대 여호와 하나님은 우리가 삼위로 본다면 성자시대 누구십니까?
ఆయన యేసు.
예수님이시요.
మరియు పరిశుద్ధాత్మ యుగంలో ఆయన ఎవరు?
성령시대 누구십니까?
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు.
성령이십니다. 예. 삼십이 절에 계속합니다.
రండి ముప్పై రెండవ వచనముతో కొనసాగిద్దాం. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చెయ్యి పట్టుకునిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు.
나 여호와가 말하노니 이 언약은 내가 그들의 열조의 손을 잡고 애굽 땅에서 인도하여 내던 날에 세운 것과 같이 아니할 것이며 내가 그들의 남편이 되었어도 그들이 내 언약을 파하였으리라.
నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగము చేసుకొనిరి. ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ చేయబోవు నిబంధన ఇదే.
나 여호와가 말하노니 그러나 그날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두고 그 마음에 기록하여 나는 그들의 하나님 그들은 내 백성이 될 것이라.
వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయము మీద దాని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడును యెహోవాను గూర్చి బోధనొందుదము అని తమ పొరుగువారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు.
그들이 다시는 각기 이웃과 형제를 가르쳐 이르기를 너는 여호와를 알라 하지 아니하리라.
నేను వారి దోషములను క్షమించి పాప క్షమాపణ అనుగ్రహించిన వారు దేవుడు.
이는 작은 자로부터 큰 자까지 다 나를 알고 내가 그들의 죄악을 돌이켜 자, 죄 사함을 주시는 분은 하나님이십니다.
దేవుడు వారి దుష్టత్వాన్ని క్షమించును. వారి పాపములను ఇక నెన్నడను జ్ఞాపకము చేసుకొనను గనుక అల్పులేమి ఘనులేమి అందరునూ నన్నెరుగుదురు. ఇదే యెహోవా వాక్కు.
하나님께서 그들의 죄악을 사하고 다시는 그 죄를 기억지 아니하리라. 여호와의 말이니라 하였습니다. 그럼 성부 시대는 여호와의 이름으로 죄사함이 이루어졌다면 성자 시대는 예수 그리스도의 이름으로 육체를 입고 이 땅에 비록 오셨어도 그 이름을 통해서 모든 죄가 사해지고 누구든지 그를 믿는 사람들이 죄 사함을 다 받도록 하나님께서 그리 계획하셨습니다.
తండ్రి యుగంలో పాప క్షమాపణ యెహోవా నామంలో ఇవ్వబడెను, కాని కుమారుని యుగంలో అది యేసుక్రీస్తు నామంలో ఇవ్వబడెను. ఆయన ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పటికీ దేవుడు తన నామంలో అన్ని పాపాలు క్షమించబడునని మరియు ఆయన యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ పాప క్షమాపణ పొందుతారని ఆయన నిర్ణయించారు.
그러면 이 마지막 성령 시대는 어떨까요?
అయితే ఈ పరిశుద్ధాత్మ యుగంలో సంగతేమిటి?
성령 시대는 과연 누가 우리에게 죄 사함을 주시나?
మనకు పాప క్షమాపణ ఎవరు ఇస్తారు?
여러분, 죄 사함 누구를 통해서 받았습니까?
ప్రతి ఒక్కరూ ఎవరి ద్వారా మీరు పాప క్షమాపణ పొందారు? మనతో నిబంధన చేసిన దేవుడు మనకు పాప క్షమాపణ ఇచ్చారు.
언약하신 하나님께서 우리에게 죄 사함을 주셨습니다. 근데 뭘 가지고 죄 사함을 주셨냐 하면 하나님께서 약속하신 유월절 새 언약 진리를 통해서 모두에게 죄 사함 허락하지 않았습니까?
ఏమైనా దేవుడు తాను వాగ్దానం చేసిన క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యము ద్వారా ప్రతి ఒక్కరికీ పాప క్షమాపణను అనుగ్రహించలేదా?
유월절 새 언약 진리를 우리 자녀들에게 깨우침을 주시고 가르침 주신 이가 누구십니까?
మనకు జ్ఞానోదయం కలిగించి క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును ఎవరు బోధించారు? అది పరలోక తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు ఆయనతో పాటు ఎవరు ప్రత్యక్షమగునని చెప్పబడెను?
그리스도 하늘 아버지 안상홍 하나님, 또 아버지와 더불어서 누가 등장하신다고요? 성령 신부 되신 새 예루살렘 우리 하늘 어머니.
ఆత్మ యొక్క పెండ్లి కుమార్తె అయిన మన పరలోక తల్లి నూతన యెరూషలేము.
성령과 신부께서 그래서 모든 인류 인생들에게 뭘 주시겠다고 했습니까?
ఆత్మ మరియు పెండ్లి కుమార్తె సమస్త మానవాళికి ఏమి ఇస్తారని చెప్పారు? వారు జీవమును, అనగా నిత్య జీవమును ఇచ్చునని వాగ్దానం చేశారు.
생명, 즉 영생을 주시겠다고 했습니다. 성령과 신부에 대한 믿음을 갖지 못한 사람들은 죄사함에 나아가지도 못할 뿐 아니라 영생 절대 얻을 수 없습니다.
ఆత్మ మరియు పెండ్లి కుమార్తె యందు విశ్వాసము లేనివారు పాప క్షమాపణను పొందలేరు మరియు నిత్య జీవమును ఎన్నటికీ పొందుకోలేరు.